Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనం Dibrugarh Hubli one way special express via Vijayawada, Guntur, Nandyal, Dhone, Guntakal మీదుగా అయితే నడుపుతున్నారు. సో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number zero five nine two six Dibrugarh Hubli one way special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి అస్సాంలో ఉన్న దిబ్రూగర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, కర్ణాటకలో ఉన్న హుబ్లీలో అయితే ఎండ్ అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి శనివారము ఐదవ తేదీన దిబ్రూగర్లో అయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత విజయవాడకి మూడవ రోజు రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. తర్వాత గుంటూరుకి రాత్రి తొమ్మిది గంటలకి, ఇక ఆ తర్వాత నంద్యాలకి నాలుగవ రోజు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకి, గుంతకల్లుకు నాలుగవ రోజు ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాలకి, హుబ్లీకి నాలుగవ రోజు ఉదయం తొమ్మిది గంటలకైతే చేరుకుంటుందన్నమాట. ఈ ట్రైన్ యొక్క Coach Composition మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక పది స్లీపర్ కోచ్లు, రెండు జనరల్ కోచ్లు మరియు రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పద్నాలుగు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయన్నమాట. ఇది జస్ట్ వన్ వే స్పెషలే. సో ఈ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం ఛానల్ యొక్క కమెంట్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి అబ్జర్వ్ చేయండి. అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చేసి మనకి train number one seven six zero three one seven zero four, అలాగే train number one seven two two five, అలాగే టూ సిక్స్ మరియు train number one eight zero four seven four eight Kacheguda Yelahanka Narsapur Hubli Shalimar Amaravati express ట్రైన్స్కి slip coaches అనేవి క్యాన్సిల్ అయితే చేస్తున్నారనమాట. మనకి కాచిగూడ Vasco da Gama slip coaches అనేవి ఈ నెల ఆరవ తేదీ నుంచి అయితే డిస్కంటిన్యూ అవుతున్నాయి. అలాగే Vasco da Gama Kacheguda Hubli slip coaches అనేవి మనకి ఈ నెల ఏడవ తేదీ నుంచి అయితే డిస్కంటిన్యూ అయితే అవుతున్నాయి. సో దీనికి గల కారణం అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో అది ఇంపార్టెంట్ వీడియో, నాకు తెలిసి ఇప్పటికే కొందరికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోతే కనుక నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా అయితే చూడండి. సో ఈ Dibrugarh Hubli one way special express via Guntur, Nandyal, Guntakal మీదుగా వెళ్ళే ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.